పాత్ర కూడా ఉంది. వీళ్ళంతా కూడా దొంగ డాక్యుమెంట్లు తయారు చేయటం, భయపెట్టడం, స్థలాలను ఆక్రమించుకోవటం, కోర్టుల్లో కేసులు వేయటం, సివిల్ కేసులు వేయటం, మళ్ళీ ఏ ఏ పార్టీకి వేస్తే ఆ పార్టీ ఎమ్మెల్యేల పక్కన, మంత్రుల పక్కన ఫోటోలు దిగటం, వీడియోలు దిగటం, జనాలు భయపాపు. వీళ్ళు చిన్న పెద్ద పెద్ద పర్వతం కావాలి. ఈయన అసలు చంద్రబాబు నాయుడుతో ఫోటో దిగాడు, ఈయన జగన్ వాళ్ళ అమ్మతో ఫోటో దిగాడు, జగన్తో ముద్దు పెట్టుకున్నాడు, ఫోటోలు వీడియోలు రిలీజ్ చేసి పెద్ద హైటెక్ చీటింగ్ ముఠ ఇది, మాఫియా ముఠ. కాబట్టి పెద్దిరెడ్డి సూర్యప్రకాశ్ రెడ్డిని వెంటనే చీటింగ్ కింద, ల్యాండ్ గ్రాబింగ్ కింద ఇతను సహకరించిన వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలని చెప్పి, అదేవిధంగా వీళ్ళ దగ్గర ఎస్సీ కులస్తులు కంకణాల గోపీలు ఈ భూమిని కొంటే వీళ్ళ డబ్బులు ఇచ్చి బాపదలో ఉంటమ్మా ఇస్తే డబ్బులు ఇచ్చి చేస్తే వీళ్ళు ఇస్తే వీళ్ళను కూడా మన తిరుపతి స్వామిని, కంకణాల గోపి వీళ్ళందరినీ కూడా ఎస్సీలను కూడా తిట్టి బెదిరించి ఈవెన్ మేము చెప్పలేకపోతున్నారు ఆడోళ్ళు, ఈవెన్ కూడా అసభ్యక పరంగా దూషించి
ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు.
కులపరంగా.
నెట్టడం కూడా జరిగింది.
వీళ్ళు అంకుల్.
కాబట్టి అతని మీద ఎస్ఎస్టీ యాక్ట్ కింద, ల్యాండ్ గ్రాబింగ్ కింద, చీటింగ్ కేసు కింద అరెస్ట్ చేయాలని చెప్పి మేము ప్రకాశం జిల్లా ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం.